మహబూబ్నగర్ జిల్లా కోయలకొండ మండలంలో కేశవపూర్ గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో రాజు నాయక్ ట్రస్ట్ చంద్ చైర్మన్ కాట్రవ సరోజా చంద్ ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులకు నోటు పుస్తకాలు పలకలు పంపిణీ చేశారు విద్యార్థులు బాగా చదువుకుంటేనే భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు ఉంటుందని ట్రస్ట్ సభ్యులు రవి శ్రీశైలం తెలిపారు చెప్పి తెలియజేసింది మా మా మాజీ ఎస్ఎంసీ చైర్మన్ శ్రీశైలం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా ఉపాధ్యాయ బృందానికి విద్యార్థిని విద్యార్థులకు శుభాగం జనలు మేడం చెప్పినట్లు ఇప్పుడు ఏదో పది రూపాయలు ఖర్చు పెట్టానంటే పది రూపాయలు పది రూపాయలు ఛాతాపానికి ఆలు ఆలోచించే రోజుల్లో ఇంత త్యాగం చేసి పాఠశాలలో విద్యార్థులందరికీ నోటు పుస్తకాలు అందించడము చాలా గొప్ప విషయము దీన్ని సద్నంగా చేసుకోవాలి మనము మీరు కూడా మీ పిల్లలు కూడా మీరు చెప్పండి మీ పక్కలలో ఎవరైనా ప్రైవేట్ స్కూల్ వద్దుంటే మాకు అన్ని ఉచిత నోటు పుస్తకాలు ఇస్తున్నారు ఉచిత యూనిఫామ్ ఇచ్చింది నిన్న ఇంకా నెక్స్ట్ సపరేట్ ఒక టీషర్టు ప్యాంటు కూడా ఇస్తున్నాం అది కూడా చెప్పండి మీరు ఊళ్ళో దాన్ని కూడా దాతలు ముద్దకు వచ్చారు అది రేపు డిసైడ్ అవుతుంది శ్రీశైలం సార్ తరపునే వస్తుంది అది కూడా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పాఠశాల ఉపాధ్యాయులు